Hi friends, good morning అందరికీ. Very very good morning friends. ఈరోజు టిఫిన్కి వచ్చేసి సద్దన్నంతో నేనైతే టిఫిన్కి అయితే చేస్తున్నా. అది ఎలా అంటే, ఇగో చద్దన్నం బాగా కలుపుకున్నా. ఇట్లా ఏమేమి వేసి కలుపుకున్నా అంటే, ఇందులో కొంచెం శనగపిండి, ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నా, కొన్ని వెల్లుల్లి కూడా కట్ చేసి వేసుకున్నా. తర్వాత అల్లం ముక్కలు, పచ్చిమిర్చి పేస్ట్ చేసి కొంచెం పేస్ట్ చేసి ఇందులో కలిపిన. అలాగే ఇంకోటి ఏంటంటే పెరుగు కూడా ఒక రెండు మూడు స్పూన్ల పెరుగు, పుల్లటి పెరుగు తీసుకొని కలుపుకున్న తర్వాత అది మిక్సీ పట్టేటప్పుడు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మిక్సీ పెరుగేసి మిక్సీ పడితే చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం సోడా వేసుకోం కాబట్టి, పుల్లటి పెరుగు పులిసిన పెరుగు ఉంటుంది కాబట్టి టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. కాకపోతే చద్దన్నంతో ఇలా చేసుకుంటే హెల్త్కి కూడా మంచిది. అందుకని నేనైతే చాలా రోజుల తర్వాత ఇదైతే చేస్తున్నా ఫ్రెండ్స్. వడలు చేసుకోవచ్చు, పునుగులు కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా మరి?